హలో ఎవ్రీవన్, యూరిన్ ప్రాబ్లమ్స్ని తగ్గించి కిడ్నీలో రాళ్ళని కరిగించి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మార్కెట్లో దొరకని ఈ ఆకుకూరని కుండీలో ఈజీగా పెంచుకోవచ్చు. ఈ కొండపిండాకుతో ఎంతో టేస్టీగా ఉండే కర్రీ చేసేద్దామా? ఆకుని సపరేట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడాయిలో గానుగ నువ్వుల నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత 8 వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఇవి చక్కగా వేగిన తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు నీటిని వేసుకొని పప్పు మరీ మెత్తగా కాకుండా 90% ఉడికించుకోవాలి. పప్పు చక్కగా ఉడికిన తరువాత తగినంత ఉప్పు, కడిగి పెట్టుకున్న కొండపిండాకు వేసుకొని కొంచెం నీటిని వేసి ఉడికించుకోవాలి. ఈ ఆకు చాలా త్వరగా ఉడికిపోతుంది. ప్రత్యేకమైన రుచితో ఎంతో టేస్టీగా ఉండే కొండపిండాకు కూర రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.